DSC TET aspirants అందరికీ నమస్తే. 6వ తరగతి తెలుగు రెండవ పాఠం తృప్తి. తృప్తి పాఠం యొక్క ముఖ్య ఉద్దేశ్యం సాటి మనుషుల తృప్తి, సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం, తృప్తి ఉన్నాయని ఈ కథ ద్వారా తెలియచేయడం. తృప్తి పాఠ్యాంశం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథల్లో ఉంది. కవి పరిచయం. కవి పేరు సత్యం శంకరమంచి. జననం 1937వ సంవత్సరం. జన్మస్థలం గుంటూరు జిల్లా అమరావతి. రచనలు అమరావతి కథలు, కార్తీక దీపాలు, ఇవి కథా సంపుటాలు. రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు, హరహర మహాదేవ నాటకం. అదేవిధంగా దిన వార పత్రికల్లో అనేకమైనటువంటి వ్యాసాలు. అమరావతి కథలకు 1979లో రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా లభించింది. తృప్తి పాఠం ముఖ్యాంశాలు. ఈ కథలో ప్రధాన పాత్ర బావగాడు. అతని పేరు పూర్ణయ్య. వన సంతర్పణ అనే సందర్భంలో పూర్ణయ్య అందరికీ వంటలు చేస్తాడు. అతని బృందంతో అనేక రుచికరమైన వంటకాలు వంకాయ మెంతికారం, అరటికాయ, నిమ్మకాయ పిండిన కూర, పెసరపప్పుతో చుక్కకూర, వాక్కాయ కొబ్బరి పచ్చడి, మామిడికాయ పులిహోర, గుమ్మడి వడియాలు, పుల్లకూరలు, చారు, పాయసం వంటివి తయారు చేస్తాడు. వంటకాలను అందరూ కలిసి ఉపయోగించుకోవాలని భావిస్తాడు. అందరికీ తృప్తి కలగాలనే భావంతో పనిచేస్తాడు. అందరి తృప్తి ద్వారా నా తృప్తి అనే తాత్పర్యంతో అతను జీవిస్తాడు. మనసు సంతృప్తిగా ఉన్నప్పుడు నిజమైన ఆనందం వస్తుంది. పంచుకోవడం, సేవ చేయడం ద్వారా మనకి తృప్తి లభిస్తుంది. ఈ పాఠంలో పాత్రలు పూర్ణయ్య, ఇతన్ని బావగాడు అని అంటారు. ఇతను వంటకాలు సిద్ధం చేసేవాడు, అందరి కోసం పనిచేసేవాడు. నేపథ్యం ఏమిటంటే వన సంతర్పణ, ఒక వనములో వంటకాలు చేసుకునే సమయం వన సంతర్పణ. ముఖ్యమైనటువంటి ఆలోచన, తృప్తి అనేది బాహ్య వైభవ వస్తువులపై కాకుండా మనస్సుపై ఆధారపడి ఉంటుంది. ఇతరులతో పంచుకోవడం, ఆప్యాయత చూపించడం గొప్ప గుణాలు. ఇక్కడ ఒక టికెట్ ఇచ్చారు చూడండి. టికెట్ నెంబర్ 671216. దివ్యాంగుల సహాయార్థం 2020 క్రికెట్ పోటీ సిఆర్ఆర్ వర్సెస్ డిఎన్ఆర్, జింకానా మైదానం, విజయవాడ. తేదీ 3 డిసెంబర్ 2020. సమయం ఉదయం 10 గంటలకు. టికెట్ వేల 50 రూపాయలు. నిర్వహణ మదర్ తెరిసా సేవా సంస్థ, విజయవాడ. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. పై టికెట్ ఏ ఆటకు సంబంధించింది? టికెట్ వెల ఎంత? 2020 క్రికెట్ ఆటకు సంబంధించింది. టికెట్ వెల 50 రూపాయలు. క్రికెట్ పోటీ ఎక్కడ జరుగుతుంది? జింకానా మైదానం, విజయవాడ. పై పోటీ ఎందుకు నిర్వహిస్తున్నారు? దివ్యాంగుల సహాయార్థం. టికెట్ ఆధారంగా ప్రశ్న రాయండి. ఈ క్రికెట్ పోటీలను ఎవరు నిర్వహిస్తున్నారు? ఇక్కడ భాషాంశాల్లో ద్విత్వాక్షరం. ఒక హల్లుకు దాని ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఉదాహరణకు అక్క, లక్క, మచ్చ, లచ్చి, అట్ట, బుట్ట, అత్త, మొగ్గ, బొగ్గ, బిడ్డ, గడ్డం, ముద్ద, అద్దం, దెబ్బ, రెబ్బ, బొగ్గ. సంయుక్తాక్షరం. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఉదాహరణకు పుణ్యం, అల్లం, చంద్రుడు, కీర్తి, వజ్రం, ఉల్కలు, ఖర్చు, బాల్యం, చెట్లు. సంశ్లేషాక్షర పదాలు. ఒక హల్లుకు రెండు ఒత్తులున్న పదాలను సంశ్లేషాక్షర పదాలు అంటారు. ఉదాహరణ వస్త్రము, లక్ష్మి, అగస్త్యుడు, ప్రాశస్యం, కక్ష్య, రాష్ట్రం, ప్రాశస్యం. ఇలాగా ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఈ మాసపు కథ కుచేలోపాఖ్యానం. కుచేలుడు చాలా పేదవాడు. చినిగిపోయిన వస్త్రాలు కట్టుకొని తిరిగేవాడు. కుటుంబం గడవడం కోసం కష్టంగా ఉండేది. ఒకనాడు కుచేలుడితో ఆయన భార్య, నాథా, ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా, చిన్ననాటి మీ స్నేహితుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, ఆయనను సహాయం అడగండి అని చెప్పింది. సరే అన్నాడు కుచేలుడు. చిన్ననాటి స్నేహితుడికి ఏదైనా తీసుకుని వెళ్ళాలని అనుకున్నాడు. తీసుకుని పోవడానికి ఇంట్లో ఏమీ లేవు. భార్య తన పంచకొంగున కుట్టిన పిడికెడు అటుకులు తీసుకొని శ్రీకృష్ణుడి వద్దకు బయలుదేరాడు కుచేలుడు.
శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు. అక్కున చేర్చుకున్నాడు. సకలోపచారాలు చేశాడు. కుచేలుడు తెచ్చిన అటుకులు ఎంతో మక్కువతో ఆరగించాడు. రుక్మిణి కృష్ణులు పరిచర్యలు చేశారు. శ్రీకృష్ణుణ్ణి ఏమీ అడగలేదు కుచేలుడు. తిరిగి ఇంటికి వచ్చేసరికి అతని పాత కుటీరం స్థానంలో మహాభవనం వెలసింది. కుచేలుడు ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు అతన్ని ఐశ్వర్యవంతుణ్ణి చేశాడు. ఈ సన్నివేశం మిత్ర ప్రేమకు దృష్టాంతం. ఇది 6వ తరగతి రెండవ పాఠం తృప్తి అనేటటువంటి పాఠ్యాంశంలో ఉంది. మీకు కంటెంట్కి సంబంధించి, సైకాలజీకి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి మీకు వీడియోలు కావాలనుకుంటే ముఖ్యంగా SGT మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక వరుస క్రమంలో మన వీడియోల్ని చూసినట్లయితే మీకు మెటీరియల్ రాసుకోవడానికి లేదా నేర్చుకోవడానికి సులభతరంగా ఉంటుంది. మనం తెలిసిన దాని నుంచి తెలియని దాని వైపు, సులువుగా ఉన్న వైపు నుండి కష్టం వైపు మన ప్రయాణం అనేది కొనసాగుతూ ఉంది. మీ యొక్క సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు. శుభదినం.